హలో డియర్ ఫ్రెండ్స్, కేవలం 3 నెలల్లో మీ లైఫ్ ఖచ్చితంగా మారిపోయే అద్భుతమైనటువంటి 9 ఆ యొక్క నిర్ణయాలు మీరు పాటిస్తే, ఆ 9 సీక్రెట్స్ పాటిస్తే ఖచ్చితంగా మీ లైఫ్ మారుతుంది. నేను చెప్పింది చెప్పినట్టు నిజాయితీతో మీరు చేస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్కరి లైఫ్ చేంజ్ అవుతుంది మీరు కోరుకున్నట్లుగా. అది ఎలా తెలుసుకుందాం. ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి సెప్టెంబర్ 5వ తారీఖు దాకా వచ్చే నెల ఫస్ట్ వీక్ లో మనం జూమ్ ద్వారా ఆన్లైన్ మెడిటేషన్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం. 5 రోజుల పాటు రోజుకొక కొత్త సబ్జెక్ట్ తో మనల్ని పట్టి పీడిస్తున్నటువంటి ఆ నెగిటివ్ పోవటం కోసం, ఇంకా మంచి జాబ్ కోసం, ఒక మంచి బిజినెస్ పెట్టడం కోసం, మీరు సంపూర్ణ ఆరోగ్యంతో ఉంటూ వ్యతిరేకతను అంతటినీ తీసేసి ప్రపంచాన్ని, ప్రకృతిని, పంచభూతాలని, ఏంజల్స్ ని, మనలోని దైవశక్తిని ఇంప్రెస్ చేస్తూ అనంత విశ్వశక్తిలోకి మీ కోరికలు సూటిగా వెళ్లేలాగా అంత ప్రేమతో ఎలా పంపించాలి. ఆ ఇంట్లో నెగిటివ్స్ పట్టి పీడిస్తుంటాయి. ఒక వ్యక్తి ఒకటి సాధించడానికి ఎన్నిసార్లు ట్రై చేసిన పనులు అవ్వవు. ఇలాంటి వ్యతిరేకత అంతా తీసేసే advanced Ho'oponopono, angels miracle prayer, ఇలా రోజుకో సబ్జెక్ట్ ఉంటుంది. 5 రోజులు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా సరే మీ ఇంట్లోనే ఉండి, మీరు పనిచేస్తున్న చోటే ఉండి ఎర్లీ మార్నింగ్ 5 నుంచి 6 దాకా ప్రతిరోజు సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి సెప్టెంబర్ 5వ తారీఖు దాకా రోజుకు గంట చొప్పున కొత్త సబ్జెక్టులతో ఈ ఆన్లైన్ మెడిటేషన్ క్లాసెస్ జూమ్ ద్వారా ఉంటాయి. ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకి లింక్స్ పంపించడం జరుగుద్ది. ఈ నెలాఖరున ఈ అవకాశాన్ని ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా సరే ఈ ఆన్లైన్ జూమ్ మెడిటేషన్ క్లాసెస్ లో అన్ని సబ్జెక్టులు కవర్ అవుతాయి. కాబట్టి ఇది ఇంట్రెస్ట్ ఉన్నవాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందుగా బుక్ చేసుకుని మీ పేరు నమోదు చేసుకోవాలి. అదేవిధంగా హైదరాబాద్ లో మనం అత్యంత most powerful rich class conduct చేస్తున్నాం. ఇంతవరకు ఆ క్లాస్ కండక్ట్ చేయలేదు. అలాంటి పవర్ఫుల్ బిజినెస్ లో దూసుకుపోవటం, ఒక క్రెడిబిలిటీ కలిగిన వ్యక్తిగా, సెలబ్రిటీగా ఎదగటానికి అత్యంత హయ్యర్ స్టేజ్ లోకి మన ఆలోచనలు తీసుకువెళ్ళి ఆ బిజినెస్ లో లక్షణాలు అంత హయ్యర్ స్టేజ్ కి వెళ్లేలాగా గ్రోత్ ఎలా రావాలి, ఆల్రెడీ నష్టపోతున్న బిజినెస్ ని లాభాల బాటలోకి ఎట్లా తీసుకెళ్ళాలి, ఇతరుల కంటే భిన్నంగా కొత్తగా క్రియేటివిటీగా అంతులేని జ్ఞానాన్ని వెలికి తీసి ప్రపంచానికి ఆ పరిచయస్తుల్లో ఒకరిగా మనం ఎట్లా ఎదగాలి అంటే ఒక ప్రపంచానికి ఒక ప్రజెంటేషన్ ఇవ్వాలి మనం. అలాంటి టాలెంట్ ని ఎక్కడ ప్రదర్శించాలో ఆ విధంగా ప్రదర్శించేలాగా మనలోని అంతులేని మేధస్సుని, అంతరాత్మని వెలికి తీసేలాగా ఆ సెలబ్రిటీ క్లాస్ ఉంటుంది. అన్ని సమస్యల నుంచి బయటపడేలాగా ఒక్కొక్కరితో లాస్ట్ లో విడిగా మాట్లాడి పర్సనల్ గా రెమెడీస్ చెప్పి నెగటివ్స్ పోయి వాళ్ళు పట్టినంత అనుకూలంగా మారేలాగా హీలింగ్ ప్రేయర్ అనేది స్పెషల్ గా ఉంటుంది. సో ఇలాంటి celebrity most powerful advanced business class కి ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందుగానే నమోదు చేసుకోవాలి. సెప్టెంబర్ 7వ తారీఖున ఆదివారం హైదరాబాద్ లో స్పెషల్ క్లాస్ మనం కండక్ట్ చేస్తున్నాం. అడ్వాన్స్డ్ మోస్ట్ పవర్ఫుల్, ఇది ఉదయం నుంచి సాయంత్రం దాకా ఉంటుంది. ఇలా బిజినెస్ లో ఎదగాలి, సెలబ్రిటీ కావాలి, కొత్తగా క్రియేటివిటీగా మైండ్ సెట్ మార్చాలి, డిఫరెంట్ గా ఇతరుల కంటే భిన్నంగా ఎదగాలి, సొసైటీలో పేరు ప్రఖ్యాతులు రావాలన్నప్పుడు హైదరాబాద్ లో ఫస్ట్ టైం మనం నిర్వహిస్తున్నాం most advanced business class, celebrity class. August ఈ నెల ఆల్రెడీ సెప్టెంబర్ 7వ తారీఖు ఆదివారం హైదరాబాద్ లో. ఇంట్రెస్ట్ ఉన్నవాడు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లు బుక్ చేసుకోండి. అదేవిధంగా పర్సనల్ క్లాసెస్ విడిగా కూడా ఉంటాయి. ఒక్కొక్కరు విడిగా వాళ్ళకి వాళ్ళే ఓన్ గా గురువుతో ఎదురు బదులు కూర్చొని నేర్చుకోవచ్చు, ఆన్లైన్ ద్వారా నేర్చుకోవచ్చు, వీడియో కాల్ ద్వారా నేర్చుకోవచ్చు. ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా విడిగా 1-to-1 classes కూడా నేర్చుకోవచ్చు. మ్యారేజ్ కోసం, అప్పుల నుంచి బయటపడడం కోసం, ఒక జాబ్ కోసం, ఒక లైఫ్ పార్ట్నర్ ని కొత్తగా క్రియేట్ చేసుకుని మీకు నచ్చిన వ్యక్తిని కోరుకోవటం ఎట్లాగా, నచ్చిన బిజినెస్ పెట్టాలి, బిజినెస్ క్లాస్ నేర్చుకోవచ్చు. ఫ్యామిలీ ఫ్యామిలీ కూడా అందరూ కలిసి రావచ్చు, లేదా మీరు వీడియో కాల్ ద్వారా కూడా నేర్చుకోవచ్చు. కొంతమంది అడిగారు హౌస్ విజిట్ చేస్తారా అని చెప్పేసి. అంటే కొత్తగా కొన్ని కోట్లు పెట్టి కొనుక్కుంటే కొంత నెగిటివిటీ ఉండి చాలా ఇబ్బంది క్రియేట్ అవుతుంది, విజిట్ చేస్తారా అన్నారు. అంటే దానికి సంఘటన దాన్ని మీరు విడిగా పర్సనల్ గా మాట్లాడినప్పుడు మీకు మీ సిచ్యువేషన్ బట్టి అవకాశం ఎలా ఉంటుందని చెప్పడం జరుగుతుంది. ఇలా దేనికైనా మీ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందుగా కాంటాక్ట్ చేయండి. సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే కేవలం 9 అద్భుతమైనటువంటి సీక్రెట్స్ మీరు పాటించడం ద్వారా 3 నెలల్లో ఖచ్చితంగా మీ లైఫ్ చేంజ్ అవుతుంది. ఆ సీరియస్నెస్ మీకుంటే నేను నిజాయితీగా ఇవి పాటిస్తాను, ఖచ్చితంగా నా లైఫ్ ని చేంజ్ చేసుకున్నానని గట్టిగా ప్రకటించండి ఈ క్షణమే. ఎస్, ఈ క్షణం నుంచి నేను 3 నెలల్లో ఇంతకంటే ముందే కూడా నా లైఫ్ ని అనంత విశ్వశక్తితో కనెక్ట్ చేసుకుంటాను, నా లైఫ్ ని క్రమశిక్షణగా మార్చుకుంటాను, ఈ నెగిటివ్ ని విడిచిపెట్టేసి కొత్త జీవితంలోకి అడుగు పెడతానంటూ ఈ రోజే ఈ క్షణమే ఇప్పుడే ప్రమాణం చేయండి. విశ్వంలో చేతుల పైకెత్తి thank you universe, నా లైఫ్ ని మార్చుకోవటానికి నేను సిద్ధంగా ఉన్నాను, నీ బ్లెస్సింగ్స్ నాకు ఇచ్చినందుకు, ఒక గురువుని చూపించి ఈ విలువైన వాక్యాలు తెలియచేస్తున్నందుకు నీకు నా కృతజ్ఞతలు అంటే ఫస్ట్ కృతజ్ఞతలతో మొదలు పెడదాం. సో ఫస్ట్ వన్ ఏం చేయాలి? 3 నెలల్లో లైఫ్ మారాలంటే ఫస్ట్ థింగ్, ఎర్లీ మార్నింగ్ మనం లేస్తాం కదా, మీరు నైట్ ఎర్లీగా పడుకుని మార్నింగ్ 3:45కి లేవటం అలవాటు చేసుకోండి. గొప్ప గొప్ప వాళ్ళు, రాజకీయ నాయకులు, సైంటిస్టులు, దేశ ప్రధానులు, అమెరికా అధ్యక్షులు, గొప్ప గొప్ప బిజినెస్ మెన్లు అందరూ కూడా, ప్రపంచంలోని గొప్ప గొప్ప వాళ్ళంతా కూడా ఆ సమయానికి నిద్రలేస్తారు. ఇది చాలా విలువైన సమయం అన్నమాట. ఈ సమయంలో మీరు ఏం కోరుకుంటే అది ఖచ్చితంగా విశ్వంలోకి వెళ్తుంది. అలాంటి సమయాన్ని, అలాంటి ఏంజల్స్ తిరిగే సమయాన్ని, దేవతలు తిరిగే సమయాన్ని, విశ్వశక్తికి సూటిగా విశ్వశక్తిలోకి వెళ్ళిపోయే ఆలోచనలు రాకెట్ లాగా దూసుకుపోయే సమయాన్ని మీరు వినియోగించుకోండి. కాకపోతే నైట్ అంతా చాటింగ్ చేస్తూ టైం వేస్ట్ చేసుకోకుండా 9 కల్లా పడుకుని మీ ఆత్మకి చెప్పండి, నాకు ఎర్లీగా నిద్ర వచ్చేలా చేశావు, నేను 3:45కి ఎర్లీ మార్నింగ్ తెల్లవారుజామున లేచి అనంత విశ్వశక్తితో కనెక్ట్ అవటానికి నువ్వు మార్గాన్ని చూపిస్తావు, ఆ విధంగా నా శరీరాన్ని పునఃసృష్టి చేస్తావు, thank you అని చెప్పేసి ప్రేమతో ఒక ఫ్రెండ్ లాగా గ్రాటిట్యూడ్ తో చెప్పండి. ఖచ్చితంగా మీకు నిద్ర మెలకువ వస్తుంది. సెకండ్ పాయింట్, మీరు ఆ మార్నింగ్ లేవగానే ఫస్ట్ చేయాల్సింది ఏంటి? అనంత విశ్వశక్తికి thank you చెప్పాలి. ఎందుకు చెప్పాలి? నన్ను సంపూర్ణ ఆరోగ్యంతో ఇంత చక్కగా నిద్రలేపావు, thank you so much. ఎందుకంటే చాలా మంది చనిపోతూ ఉంటారు హార్ట్ అటాక్ తో, నిద్రలో మార్నింగ్ లేపుతుంటే లేవరు. అది నెగిటివ్, మనం మాట్లాడుకోకూడదు. మీరు ఆరోగ్యకరంగా నిద్ర లేచిన ముందుకు చాలా హ్యాపీతో thank you so much, నన్ను ఇంత సంపూర్ణ ఆరోగ్యంతో నిద్ర లేపావు, thank you universe. మీరు thank you God కూడా అనుకోవచ్చు. అట్లా మీరు ఇలా స్టార్ట్ చేయండి. అది రెండో పాయింట్. విశ్వానికి కృతజ్ఞతలు చెప్పడం, సంపూర్ణ ఆరోగ్యంతో నిద్ర లేపినందుకు thank you చెప్పడం రెండో పాయింట్. మిమ్మల్ని మీరు అధికంగా ప్రేమించాలి. మీలాగా మిమ్మల్ని ఈ ప్రపంచంలో ఎవరు ప్రేమించినంతగా మీరంటే మీరు ముచ్చట పడిపోవాలి. నా లైఫ్ నాకు నచ్చట్లేదు, నేను బాగాలేదు, నాలో లోపం ఉంది, అక్కడ నేను మాట్లాడలేను, ఇక్కడ నా వల్ల కాదు, ఇలాంటి ఏం మాట్లాడద్దు. మీ వల్ల అవుతుంది. మీరు ఒక రాణి, ప్రభువు, రాకుమారుడు, యువరాణి మీరు. అది మీకు తెలియట్లేదు. ఎస్, ఇది నిజం. మీరు చెప్పండి, మిమ్మల్ని మీరు అద్దంలో చూసుకుని చెప్పండి, ప్రేమించండి, మిమ్మల్ని మీరు అద్దంలో ముద్దు పెట్టుకోండి. మీరే ప్రభువులు, మీరే రాణి, మీరే యువరాణి, మీరే ఏంజల్, మీరే రాకుమారుడు. ఇది నమ్మినప్పుడు మీలోని దైవశక్తి యాక్టివేట్ అవుతుంది. మీలోని ఇంత క్రియేటివిటీని పెట్టుకుని ఎవరి చుట్టూనో తిరుగుతూ ఉన్నారు డియర్ ఫ్రెండ్స్. సో మీలోని ఆ జ్ఞానాన్ని, ఆ కొత్త వ్యక్తిని వెలికి తీయమని చెప్పి మీ అద్దంలో మీ ఆత్మతో మీరు చెప్పాలి. మిమ్మల్ని మీరు అంతగా ప్రేమించాలి, ప్రాణం పెట్టి ప్రేమించాలి. చూడండి, ఒక అయస్కాంత క్షేత్రంగా మారతారు. మిమ్మల్ని మీరు ఎంత ప్రేమిస్తారో మీ జీవితం అంత అద్భుతంగా ఉంటుంది. మిమ్మల్ని మీరు ద్వేషిస్తూ నేను బాగాలేదు, నాకు టాలెంట్ లేదు, నాకు సత్తా లేదు, నా దగ్గర డబ్బు లేదు, నాకు ఆరోగ్యం బాగాలేదు, నన్ను అందరూ ఇట్లా అంటున్నారు అట్లా అంటున్నారు, ఇవన్నీ మాట్లాడటం స్టాప్ చేయండి.
మిమ్మల్ని ప్రాణంగా ప్రేమించండి, సీరియస్ గా తీసుకోండి. మీ జీవితం 3 నెలలు ఎందుకు మారదో చూడండి. అలా ఎవ్వరు ప్రేమించినంతగా అంతగా ప్రేమించండి. సో తర్వాత పాయింట్, మీరు వేరెవరిని విమర్శించకండి. ఎవరిని ప్రపంచంలో ఎవరిని విమర్శించకండి. విమర్శించే వ్యక్తి దగ్గర ఉండకండి. సొంత రిలేషన్ అయినా సరే ఎప్పుడు వేరే ఎవరి గురించి గాసిప్ చెప్తూ ఉంటారు, టైం వేస్ట్ చేస్తుంటారు. వాళ్ళు ఇట్లా చేస్తున్నారు, వీళ్ళు ఇట్లా చేస్తున్నారు, వాళ్ళు ఇట్లా చేస్తున్నారు, నేను ఇట్లా అన్నారు, ఇలాంటి మూట కట్టుకొచ్చే మాటలు ఎవరైతే చెబుతుంటారో, మీ పక్కనే కూర్చుని ఎవరైతే విమర్శిస్తుంటారో ఇమీడియట్ గా లేచి వెళ్ళిపోండి. మీ మైండ్ లోకి బయట నుంచి ఏ చెడు మాటలు కానీ, నెగిటివ్ కానీ, ఇతడి గురించి చెప్పుకోవటం కానీ, గాసిప్స్ కానీ మైండ్ లోకి ఎక్కకూడదు. This the most most important. ఏ అవకాశం వచ్చినా మనం ఇతరుల్ని అభినందించాలి. సపోజ్ మీ ఆఫీస్లో మీరు పనిచేస్తుంటే ఎవరికో ప్రమోషన్ వచ్చింది, కుళ్ళుకోకుండా నిజంగా హ్యాపీగా వారి దగ్గరికి వెళ్ళి కంగ్రాచులేషన్ చెప్పి, నాకు చాలా సంతోషంగా ఉంది, మీ తెలివితేటలకి మిమ్మల్ని గుర్తించి మీకు అలా ఆ విధంగా ఇవ్వటం నన్ను గుర్తించి ఇచ్చినట్లుగా నాకు సంతోషంగా ఉంది. నిజంగా నిజాయితీతో చెప్పాలి, ఎక్కడ లోపల అసూయ చెందకుండా. అప్పుడు చూడండి, మీకు కూడా ఇంకా అంత రెట్టింపు ప్రమోషన్ వస్తుంది. మీరు ఇతరుల చేత అభినందించబడతారు. చిన్న బిడ్డలు ఎవరైనా పుట్టినరోజు జరుపుకుంటుంటే మన దగ్గరికి వచ్చి చాక్లెట్స్ ఏవో ఇచ్చినప్పుడు నిజాయితీతో చాలా ప్రేమగా వాళ్ళని ఆశీర్వదించి మనం ఎంతో కొంత ఏదో ఒకటి ఇవ్వాలన్నమాట. సో అభినందించటం, ప్రశంసలు కురిపించటం, ఇలాంటి అవకాశం మీకు వస్తే వదులుకోకూడదు, అసూయ చెందకూడదు. మీకంటే ఎవరైనా మంచిగా ఉంటే మీరు అలా ఉన్నట్టుగా ఆ వారిని అభినందించండి. ఎవరైనా పుట్టినరోజు జరుపుకుంటుంటే బ్లెస్సింగ్స్, ప్రశంసలు కురిపించండి, అంటే అభినందించండి. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని నేను కోరుకుంటున్నాను. మీకు పుట్టినరోజు శుభాకాంక్షలను ప్రేమపూర్వకంగా చెప్పండి, యాక్ట్ చేయొద్దు. ఇన్సైడ్ నుంచి ప్రేమ, ఆప్యాయత, ఆ దీవెనలు అదన్నీ కూడా న్యాచురల్ గా రావాలి. ఎక్కడ కూడా యాక్ట్ చేయకూడదు, రియల్ గా బిహేవ్ చేయాలి. అప్పుడే అది ఫలితాలను ఇస్తుంది. అంటే 5 సెన్స్ ఫీల్ అవ్వాలి, మన మనసులో నుంచి హృదయపూర్వకంగా అవి బయటికి రావాలి. ఎక్కడ కూడా యాక్టింగ్ కానీ నటన కానీ అసలు మంచిదే కాదు. అట్లా చేయండి. కొంతమంది అంటుంటారు నోటితో మాట్లాడుతూ నొసటితో ఎక్కిరిస్తుంటారని, అది వారికే ప్రమాదం. మీరు వాళ్ళకి దూరంగా ఉండండి ఫస్ట్. కుదిరితే ప్రశంసించు, నీకు నచ్చలేదా కాముగా కూర్చో, వెళ్ళిపో, నీ పని చూసుకో. కానీ నోటితో మాట్లాడుతూ నొసటితో ఎక్కించడం ఇలాంటి హ్యాబిట్స్ అన్ని కూడా అత్యంత ప్రమాదకరమైనవి. ఒక రాక్షసికి ఉండాల్సిన లక్షణాలు అన్నమాట అవన్నీ కూడా. చాలా డేంజరస్ లోకి వెళ్ళిపోతుంది వాళ్ళ లైఫ్. అలాంటి హ్యాబిట్స్ ఉంటే మానేసుకోవాలి. ఉంటే ఏదైనా ఓపెన్ గా కరెక్ట్ గా చెప్పాలి, ప్రేమతో మాట్లాడాలి, చెడు లక్షణాలు వదిలించుకోవాలి.
ఎగతాళి చేయటం, ఎదుటి వాళ్ళని అవమానించటాలు, ఒకలాంటి క్రిటిసైజ్ చేయటాలు, ఇలాంటివి రాక్షసులకు ఉండే లక్షణాలు అన్నమాట. అవి చాలా ప్రమాదకరం. పద్మిని జాతికి చెందిన స్త్రీలు చాలా విలువైన స్త్రీల కింద ఎందుకు చెప్తారు? ఈ లక్షణాలు అలవాటు చేసుకోవాలి. ఎవరెవరితో మాట్లాడుతూ అలాంటి వాళ్ళతో కలిసి తిరుగుతూ ఉంటూ వీళ్ళకి తెలియకుండా హ్యాబిట్స్ వచ్చి ఉంటాయి. వాస్తవానికి వాళ్ళు అంతకంటే మంచి వాళ్ళే అవుతారు. ఒకప్పుడు వాళ్ళు చాలా మంచి వాళ్ళు ఉంటారు. అయితే ఆ స్నేహాలు అవన్నీ కూడా తెలియకుండా సబ్ కాన్షియస్ మనసు వాటిని అంటించుకుని ఉంటుంది. వీరికి కూడా తెలియదు. చాలా మందికి ఈ హ్యాబిట్స్ మన జీవితాన్ని నాశనం చేస్తాయన్న సంగతి వాళ్ళకి తెలియక అలాంటి ఫ్రెండ్స్ తో మాట్లాడుతూ ఎక్కువ కాలం గడపడం ద్వారా వీరికి ఆ లక్షణాలు వచ్చి ఉంటాయి. అందుకని వాళ్ళని వదిలేసుకుని వాటి క్షమాపణలు చెప్పేసి పూర్తిగా మారిపోవటానికి ట్రై చేయాలి. మీ ఆహారాన్ని తినేటప్పుడు, వాటర్ తాగేటప్పుడు ఆశీర్వదించి, సపోజ్ మీరు భోంచేస్తున్నారు, కష్టంగా మనసు ఎక్కడో పెట్టి డేలాగా ఏలాడుతూ ఒకలాగా పిచ్చి పిచ్చిగా ఏంటో ఇంట్రెస్ట్ లేనట్టుగా ఇట్లా ఏరటం అలా చేయకూడదు. కరెక్ట్ గా ఆకలి అయ్యే సమయంలో మీరు తినండి, దాని మీద ఫోకస్ చేయాలి. సపోజ్ మీరు ఒక కూర ఒక అన్నం తింటున్నారు, మీ మదరు ఏదో ఎక్కువ చేయలేదు, ఏడుస్తూ బాధపడుతూ తిడుతూ అట్లా చేయకూడదు. ఆహారాన్ని మహారాజు విందు భోజనం లాగా మహారాణి విందు భోజనం లాగా ఊహించుకొని చాలా ఊహల్లోకి వెళ్ళిపోయి చాలా thank you చెప్పి ఆహారాన్ని ఆశీర్వదించి చాలా ప్రేమతో తినాలి. అది వంట పట్టిద్ది అనమాట. కొంతమంది తినేటప్పుడు విమర్శలు చేస్తూ నాకు ఇది నచ్చలేదు, అనవసరంగా వండావు, ఏదేదో మాట్లాడుతూ తింటారు. సో ఒకరోజు అలిగేసి మీరు తినకపోయినా పర్వాలేదు, హెల్దీగా ఉంటారు. కాకపోతే విమర్శిస్తూ ఆహారాన్ని తినకూడదు. ఆశీర్వదించి ప్రేమతో దాన్ని మహారాణి మహారాజు విందు భోజనం లేక టేబుల్ మీద చాలా ఐటమ్స్ ఉన్నట్టుగా ఊహించుకొని, నిజంగానే ఊహించుకొని సరదాగా అట్లా ప్రేమతో ఆ ఊహలు ఆ ఐటమ్స్ అన్ని కూడా మైండ్ లో తలుసుకుని తినండి. తర్వాత రోజు మీకు ఎంత బాగుంటుందో చూడండి, చాలా బాగుంటుంది. ఆహారం విషయంలో అలాంటి మిస్టేక్స్ చేయకండి. సో యంగ్గా ఉంటారు మీరు, ఆరోగ్యంగా ఉంటారు. మీరు ఒక కర్రీనే ఒకటే ఏదో మీకు నచ్చకపోయినా సరే దాన్ని ప్రేమతో తినండి. అదేంటంటే thank you చెప్పండి, ఆశీర్వదించండి, ఔషధంగా మారుతుంది. మీరు ఎన్నో రకాల ఐటమ్స్ ఉన్నట్టు ఊహించుకొని తినండి. ఆ ఊహలు శరీరానికి మజా ఇస్తాయి. ఆ లాలాజలం ఊరుతుంది, ఒక పచ్చడి ఉన్నట్టు. ఇట్లాంటి ఆలోచనలన్నీ ఏమో శరీరానికి ఎక్కడ లేని ఉత్సాహం వస్తుంది. అలా కాకుండా రివర్స్ ఆలోచించండి, నీరసం వస్తే అది శరీరానికి వంట పట్టదు. డియర్ ఫ్రెండ్స్, ఇలాంటి విషయాలన్నీ కూడా సైంటిఫికల్ గా నిరూపితమయ్యాయి అన్నమాట. అందుకే గురువు లేని విద్య గుడ్డిది అంటారు. గురువు ద్వారా నేర్చుకున్నప్పుడు ఎన్నో విషయాలు, చిన్న చిన్న పాయింట్లు, మిస్టేక్స్ ఆ జీవితాన్ని నాశనం చేస్తూ ఉంటాయి. మీకు వస్తున్న ఆదాయంలో 10% దానం చేయట్లేదు. లాస్ట్ పాయింట్, 9వ పాయింట్. ఏ రూపంలోనైనా సరే మీరు వ్యాపారం చేస్తున్న, ఉద్యోగం చేస్తున్న, మీకు వచ్చే దాంట్లో టోటల్ దాంట్లో 10% మీరు అనాథ పిల్లలకు ఆహారంగా దానం చేసినప్పుడు, అనాథ పిల్లలు అంటే ఎవరు? అవయవాలు సరిగ్గా లేక, కళ్ళు లేక, నడవలేని స్థితిలో కరోనా టైంలో వృద్ధుల్ని ఆస్తులు లాగేసుకుని బయట వదిలేయటం, ఇలాంటి ఎన్నో ఉంటాయి. ఇవన్నీ ఎందుకు చెప్పట్లేదంటే ఆ ఇమేజెస్ మీ మైండ్లోకి రాకూడదు. డీటెయిల్ గా చెప్పకపోవడం కారణం ఏంటంటే మన కళ్ళతో కొన్ని చిత్రాలు చూడకూడదు. సబ్ కాన్షియస్ మనసులో స్టోర్ అయ్యి విశ్వంలోకి వెళ్ళి అవి కావాలని చెప్పి ఆ ప్లేస్ లోకి తీసుకెళ్ళిన వ్యక్తిని కూర్చోబెడుతుంది. ఎందుకంటే మీరు పర్సనల్ గా మీకు ఏమైనా డౌట్లు ఉంటే గురువుతో మాట్లాడండి, ఇంకా డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. తద్వారా మీకు అర్థమవుతుంది. 10% మీరు ప్రేమతో దానం చేయకపోతే ఏమవుతుందంటే మీరు సంపాదిస్తున్న మొత్తంలో అనుకోకుండా ఏదో ఒక రోజున చాలా పెద్ద మొత్తంలో లాస్ అయిపోతుంటారు. యూనివర్స్ మనకు ఒకటి ఇస్తూ ఉంటుందంటే మనం ఏమి ఇవ్వకపోతే ప్రపంచంలోకి చాలా పెద్ద ఎత్తున లాస్ జరుగుతుంది అనమాట. సడన్ గా అంటే 10%తో పోయేదాన్ని 100% తీసేసుకుంటుంది. ఎక్కడొక చోట మిస్టేక్ జరుగుతుంది అనమాట, పెద్ద ఎత్తున లాస్. ఇది చెప్తే భయపడతారు కాబట్టి అలా కాకుండా మనం 10% దానం చేస్తే ముందే చేసేయటం ద్వారా అక్కడితో వెళ్ళిపోతుంది. యూనివర్స్ అన్ని గమనిస్తూ ఉంటుంది, అన్ని రికార్డ్ చేస్తూ ఉంటుంది. కోలుకోలేని దెబ్బ తగులుతుంది ఎక్కడొక చోట. అవన్నీ నేను ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేయట్లేదంటే భయపడతారు కాబట్టి. విశ్వం అన్ని అబ్జర్వ్ చేస్తుంది, సరైన సమయంలో సరైన శిక్ష వేస్తుంది. అందుకని యూనివర్స్ నియమాలు ఊరికే ఏదో చిన్నపిల్లల ఆటలాగా తీసుకోకూడదు. విశ్వ నియమాలు సీరియస్ గా తీసుకోవాలి. విశ్వం సీరియస్ గా తీసుకుంటుంది. మీరేంటి ఒక ఆటగాయతనంగా చిన్నపిల్లల ఆటలాగా తీసుకున్నారనుకోండి, ఆ ప్రమాదాన్ని మీరు పొందిన తర్వాత తట్టుకోలేని పరిస్థితి ఉంటుంది. విశ్వంతో ఆటలు ఆడకూడదు. విశ్వంతో ప్రేమతో నువ్వు ప్రమాణం చేసిన దాన్ని పాటించకపోతే క్షమాపణలు చెప్పి వెంటనే పాటించాలి. పాటించకుండా నెగ్లెక్ట్ చేస్తే చాలా పెద్ద ఎత్తున లాస్ అవుతారు. ఇది ప్రాక్టికల్ గా అనేక మందికి జరిగింది. విశ్వ నియమాలను ఆటకాయితనంగా తీసుకోకూడదు, చాలా సీరియస్ గా తీసుకోవాలి. ఇష్టమైతే పాటించాలి, ఎంత సబ్జెక్ట్ వదిలిపెట్టేయాలి. ఆటకాయితనంగా ఇక్కడొక కాలు అక్కడొక కాలు వేసి టైం పాస్ చేసే పనులు యూనివర్స్ నియమాలు విరుద్ధంగా ప్రవర్తించకూడదు. చాలా సిన్సియర్ గా సీరియస్ గా తీసుకోవాలి. మీరు ఎంత క్రమశిక్షణగా మారిపోతారో మీ లైఫ్ అంత అద్భుతంగా మారిపోతుంది. యూనివర్స్ తో ఆటలాడకూడదు. తూచంటూ పిచ్చి పిచ్చి ఆలోచనలు చేయకుండా చాలా సీరియస్ గా ఓ మహోన్నతమైన విశ్వశక్తి అన్ని యాంగిల్స్ లో మనం రికార్డ్ చేస్తుంది. నిజాయితీగా మారిపోవాలి. లోపల ఒక రకమైన క్యారెక్టర్, బయట ఒక రకమైన క్యారెక్టర్ చాలా ప్రమాదకరం. పూర్తిగా మారిపోయినప్పుడు అనంత విశ్వశక్తి మనలోని దైవశక్తి ద్వారా ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి మనకు కావాల్సిన ప్రతి దాన్ని సులభంగా పొందేలా చేస్తాం. మీ జీవితాల్లో మీరు కోరుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలి. ఒక విశ్వగురుగా మీ అందరి కోసం ప్రార్థిస్తూ మీ జీవితాల్లో మీ బిడ్డలు మీ కుటుంబం అంతా కూడా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఎప్పుడూ సంతోషంగా కళకళలాడుతూ ఉండాలని విశ్వగురువుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఆ మహోన్నతమైన విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you.